ఈ రోజు మరి ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మరి 16 నెలలు గడిచిపోతున్నా కూడా మరి వికలాంగుల పైన మరి ఎలాంటి కనికరం అనేది కనిపిస్తలేదు. మరి ఆయన గెలిచిన వెంబడే పింఛన్లు వేస్తా అని చెప్పడం జరిగింది. మరి వితంతువులు అయితేంది, వృద్ధులు అయితేంది, కార్మికులు అయితేంది, బీడ్ కార్మికులు అయితేంది, మరి ఎంతో మందికి 2000 పింఛన్ నుంచి 4000 పింఛన్ చేస్తా అని చెప్పి చెప్పడం జరిగింది. ఇప్పటి వరకు అమల్లో లేదు. మరి అదే 4000 పింఛన్ ఉన్న వాళ్ళకు 6000 పింఛన్ పెంచుతా అని చెప్పి పెంచడం లేదు. కాబట్టి ఇంకా రాబోయే రోజుల్లో మరి స్థానిక ఎలక్షన్లు రావడం జరుగుతుంది. మరి ఆ రోజు మనం ఈ రోజు 44 లక్షల మంది వికలాంగులు ఉన్న రాష్ట్ర స్థాయిలో తెలంగాణలో ఉన్నటువంటి వికలాంగులందరూ కూడా మరి వికలాంగుల కుటుంబాలు అయితేనేమి అందరూ వికలాంగుల కుటుంబాలు అందరూ కూడా ఆలోచించి మరి రాబోయే సర్పంచుల ఎలక్షన్ లో ఖచ్చితంగా సర్పంచులుగా పోటీ చేసి నిలబడాలి. మరి వికలాంగుల కుటుంబాలు కూడా ఆలోచించి మరి ఇకపైన రాజకీయ నాయకులను, ప్రతిపక్ష నాయకులను ఎవరిని కూడా నమ్మొద్దు. మరి మన అవసరాలు వాళ్ళకు ఓట్లు వచ్చినప్పుడే మన కుటుంబాల్లో మన దగ్గరకు వస్తున్నారు తప్ప మన పైన ఎలాంటి జయ దాలి లేదు. కాబట్టి ఇకపైన మనం ఖచ్చితంగా వికలాంగులందరం కూడా ఒక యూనియన్ గా ఏర్పడి ఖచ్చితంగా స్థానిక ఎలక్షన్ లో నిలబడాలి. వార్డు మెంబర్ కాడ నుంచి మొదలు పెట్టుకుంటే సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్ లో ఖచ్చితంగా నిలబడాలి. మన కసి అయినా మన ఓట్ల సంఖ్య ఏందో చూపించాలని చెప్పి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.